డిసెంబర్ పదిహేనున గుంటూరులో జరిగే మాలల మహాగర్జనకు ఉమ్మడి నెల్లూరు జిల్లా కోట మండలం నుండి వేలాదిగా మాలలు తరలివచ్చి విజయవంతం చేయాలని ఎస్సీ వర్గీకరణ పోరాట సమితి గౌరవాధ్యక్షులు దాసరి సుందరం, అధ్యక్షులు మీజూరు మాధవ్లు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వారు కోటలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. రాజ్యాంగ విరుద్ధంగా ఇచ్చిన సుప్రీంకోర్టు తీర్పు ఎస్సీ వర్గీకరణ క్రిమిలేయర్ను వ్యతిరేకిస్తూ రద్దు చేయాలని కోరుతూ నల్లపాడులో మాలల మహాగర్జన సభ జరుగుతుందన్నారు. సభకు తరలి వెళ్లేందుకు బస్సులు ఏర్పాటు చేశామని తెలిపారు. వేలాదిగా తరలివచ్చి సభను జయప్రదం చేయాలని కోరారు. ఈ సమావేశంలో అశోక్, మల్లికార్జున, హేమంత్, కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్. పదిహేనో తేదీ ఆదివారం గుంటూరులో జరుగు మాలల సింహగర్జనకు రాష్ట్ర మాల జేఏసీ, మాల సంఘాల జేఏసీ నాయకులందరూ ఆ సభకు లక్షలాదిగా జనాలు తరలించాలన్న ఉద్దేశంతో అందరం కూడా అన్ని జిల్లాలు కూడా తెలంగాణ కంటే కూడా ఎక్కువ ఉన్న మన రాష్ట్రంలో డెబ్బై లక్షల మంది ఉన్న మన రాష్ట్రంలో మాలలందరూ ఒక తాటిపై తీసుకురావడానికి ఆ సభని నిర్వహిస్తున్నాం. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా చేసే ఈ పోరాటంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, ప్రతి ఇంట్లో నుంచి మన బిడ్డల బాగు కొరకు వాళ్ళ ఇళ్లకు తాళాలు వేసుకొని ఆ సభకు రావాలని, ఆ సభను చూసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భయపడే విధంగా మన జనాలు అక్కడికి తరలి రావాలని కోరుకుంటున్నాం. అయితే మిత్రులారా, మన పిల్లల భవిష్యత్తు తేల్చే సభ అది. రేపు జరగబోయే సభ భారీ స్థాయిలో గాన రాకపోతే మన మాలజాతి బిడ్డలు భవిష్యత్తులో భారీగా నష్టపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మిత్రులారా, ఎవరికో బొట్టు పెట్టి పిలస పిలవాల్సిన అవసరం లేదు. మన అందరిది ఇది మన బాధ్యత. మనం బాధ్యతగా ఉండి మన బిడ్డల బాగు కోసం పనిచేస్తున్నటువంటి అక్కడ మాల సంఘాల జేఏసీ చైర్మన్ ఉప్పులేటి దేవి ప్రసాద్ గారు మరియు ఉద్యోగస్తుల మాల జేఏసీ చైర్మన్ అశోక్ బాబు గారు నాయకత్వం వహిస్తున్నారు. దీనికి గోరటి వెంకన్న గారు, జడ్డా శ్రావణ్ గారు, సునీల్ కుమార్ గారు, రెంజల్ రాజేష్ గారు, ఇంకా ప్రముఖ నాయకులు అక్కడికి వచ్చి వాళ్ళ ప్రసంగాన్ని వినిపించడానికి మనకు వాళ్ళు అన్ని పనులుండి కూడా మన కోసం వాళ్ళు త్యాగం చేసి అక్కడ సభలు పెడుతున్నారు కాబట్టి, మన బిడ్డల భవిష్యత్తు కోసం ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి అందరూ కూడా ఆలోచించి ప్రతి ఇంట్లో నుంచి రావాలి. గూడూరు నియోజకవర్గమే కాకుండా మనం ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పో పోరాట సమితి తరపున గూడూరు, సర్వేపల్లి, వెంకటగిరి, సూళ్లూరుపేట ఈ నాలుగు నియోజకవర్గాల నుంచి వందలాది మంది జనాలు బయలుదేరుతున్నారు. ట్రైన్లో కావచ్చు, ఈ బస్సులు ప్రయాణాలు ఉన్నాయి. బస్సులు బస్సులు ఆల్రెడీ మనం బుక్ చేసి పెట్టుకున్నాం ఎక్కడికక్కడ. తర్వాత ట్రైన్లు పోవాల్సిన ట్రైన్లకి ఎక్క ఎట్లా ఎలా అవకాశం ఉంటే అలా ఆ సభకి తరలి రావాలని కోరుకుంటున్నాం. కోరుకుంటూ మన బిడ్డల భవిష్యత్తు కోసం ఈ సభ పెడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా మనం అందరమీ తరలి వచ్చి ఆ సభను జయప్రదం చేసి వర్గీకరణని అడ్డుకునే వరకు మన పోరాటం ఆగకుండా చూడాలని చెప్పేసి అది అందరికీ బాధ్యత ఉంది కాబట్టి బాధ్యతగా రావాలని కోరుకుంటూ జై భీమ్, జై భారత్, జై మల్లయోధులు.